Hello friends, welcome back to my channel. నా ఛానల్ని ఇప్పుడే ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మేము సంక్రాంతి రోజు మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఇక్కడికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే గంగిరెద్దు వాళ్ళు ఊర్లో తిరుగుకుంటూ రైస్ కానీ లేదంటే పాత బట్టలు కానీ ఏమైనా తినేవి కానీ అడుక్కుంటారన్నమాట. ఇక్కడ అత్తయ్య కూతుర్లు వచ్చేసి ఇక్కడ పూజ చేస్తున్నారు గంగిరెద్దుకి. సంక్రాంతి రోజు గంగిరెద్దుకి పూజ చేసి పూజ చేస్తే చాలా మంచిది అన్నమాట. జస్ట్ నేను ఈ గంగిరెద్దు వచ్చినప్పుడు నేను అప్పటికి వెళ్ళలేదు, వీళ్ళు వీడియో తీసి తీశారు. నేను ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇలా పూజ చేస్తే చాలా మంచిదండి. ఆ రోజు గంగిరెద్దుకి మనం ఏదైనా తినిపించినా కూడా మంచిదన్నమాట. వాళ్ళు ఇలా పూజ చేస్తున్నారు.
రెండు పార్లే రెండు పార్లే సమయం కాదు పోయాలి, సమయం పోయాలి.
నెక్స్ట్ మేము అప్పుడే వెళ్ళామండి. అండ్ మా పాప వచ్చేసి అలాగే బాబు, నేను, మా హబ్బీ వెళ్ళగానే అక్కడ ఏంటంటే ఐస్ క్రీము బండి, మనకి విలేజ్లో ఐస్ క్రీమ్ ఇలా కొనుక్కొని తింటే ఇంకా చాలా బాగుంటుంది కదా. అప్ప అప్పుడైతే పుల్లలతో వచ్చేదండి ఐస్ క్రీమ్. ఇప్పుడు కప్స్తోనే అమ్ముతున్నారు ఇలా బండి పైన. ఓన్లీ ఇది టెన్ రూపీస్ మాత్రమే. మిల్క్, స్వచ్ఛమైన మిల్క్తో తయారు చేశారంట. చాలా అంటే చాలా బాగుంది ఇది. అండి బండి పైన ఐస్ క్రీమ్ కొనుక్కొని తింటున్నాము, చాలా బాగుంటుంది. ఇది మిల్క్తో చేశారంట. అక్కడే ఐస్ క్రీమ్ కంపెనీ ఉందంటండి. అంటే మా ఊరు దగ్గరలో వేరే ఊరు. చాలా బాగుంటుంది అనేసి సరదాగా కొనుక్కొని తినుకుంటూ మాట్లాడుకుంటూ మేము ఎంజాయ్ చేసాము మా అత్తయ్య కూతుర్లతో. ఇదండి తినొచ్చేసి పెద్దత్తయ్య కూ చిన్నత్తయ్య కూతురు అండి, పెద్ద కూతురు. నెక్స్ట్ పక్కన బ్లూ కలర్ శారీ తను వచ్చేసి చిన్న కూతురు అన్నమాట, రజిత యాకంత నేమ్స్. వీళ్ళు నేను విలేజ్ వెళ్ళినప్పుడల్లా చాలా బాగా చూసుకుంటారు. మేము సరదాగా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ జోక్స్ వేసుకుంటూ బాగా. మా చిన్నత్తయ్య కూతురు ఏంటంటే చిన్న కూతురు బాగా నవ్విస్తుంది, నవ్వుతుందండి. తను చాలా హ్యాపీగా ఉంటుంది. కాకపోతే పాపం వాళ్ళ హబ్బీ వచ్చేసి లాస్ట్ ఇయర్ టూ ఇయర్స్ అవుతుందండి చనిపోయారు. అయినా కానీ మనకు తన మనసులో ఉన్న బాధని బయటికి చెప్పకుండా తను మనతో మాత్రం ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇదండి ఐస్ క్రీమ్ తింటూ మా ఇంటి ముందండి, ఇది అత్తయ్య వాళ్ళ ఇంటి ముందు కాసేపు వీడియో తీశాను. అత్తయ్య వాళ్ళ ఇల్లు ఇదండి. లోపల నేను వీడియో కూడా షూట్ చేశాను కొంచెం. ఇట్లా చుట్టూ వీడియో తీసుకుంటూ మా అత్తయ్య వాళ్ళ మనవడు అనమాట, చిన్న అత్తయ్య వాళ్ళ మనవడు బాగా వీడియోస్ చాలా బాగా తీశాడు తను. ఐస్ క్రీమ్ తింటూ మేము కబుర్లు చెప్పుకుంటూ ఇలా ఎంజాయ్ చేసామండి. మీరు ఎలా చేసుకున్నారు సంక్రాంతి అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఎర్ర చింత చెట్టు అండి. అంటే కాయ ఎర్రగా ఉంటుంది. ఇది ఒకటే ఒక ట్రీ ఉందంట ఊర్లో, అత్తయ్య వాళ్ళ ఊర్లో. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ వీడియో కూడా మీకు షేర్ చేస్తున్నాను. కింద ఏమన్నా చింతకాయలు దొరుకుతాయేమో అనేసి ఏ వేరుతున్నామండి. కోతులు ఎక్కువ ఉండడం వల్ల కాయలు అసలు లేవు. కాకపోతే ఒకటో రెండో దొరుకుతాయేమో అని ట్రై చేస్తూ నేను అత్తయ్య కూతురు ఇద్దరము చెట్లల్లో వేరుకుంటూ ఎతుకుతున్నాము. లాస్ట్లో నాకు ఒకటి దొరికిందండి. చూసారుగా రెడ్గా ఉంది. ఇది కొంచెం దూరగా ఉంటే బాగా రెడ్గా ఉంటుందంట, అంటే నా శారీ కలర్లో ఉంటుందంట. ఇదేంటంటే కొంచెం పండు పండిందిగా, అందుకోసం అది అయినా కానీ రెడ్గా ఉంది. ఫస్ట్ టైం చూసాను నేను, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇది కోతులు ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువ కాయట్లేవంట. రెడ్ చింతకాయ చూసారు కదా, రెడ్గా ఉంది కదా, పండు పండిందంట అది. నేను కింద దొరికితే తీసుకున్నాను. అదే తొక్కకు చూడండి మొత్తం రెడ్గా ఉంది. వీడియోలో సరిగ్గా కనిపించట్లే కానీ డైరెక్ట్ మాత్రం రెడ్గా ఉందండి. తొక్క లోపల కూడా రెడ్గా ఉంది. దీని పేరు అందరూ రెడ్ ఎర్ర చింత చెట్టు అని పేరు పెట్టారు. చూసారుగా, ఇది పండు పండిందిగా పుల్లగా ఉంటుంది కదా. నేను ఇది తిని కూడా చూశాను, చాలా బాగుంది టేస్ట్. కోతులు ఎక్కువ ఉండడం వల్ల కాయలు ఎక్కువ దొరకలేదండి. ఎర్ర చింతకాయ బాగుందిగా, వెరైటీగా. ఫస్ట్ టైం చూస్తున్నాను. మీకు ఎవరికైనా తెలుసా ఎర్ర చింతకాయ? నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నెక్స్ట్ వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఊర్లోనే అండి. నేను అసలు ఎప్పుడు వెళ్ళలేదు ఊర్లోకి. సరదాగా మేము అత్తయ్య కూతుర్లు అలాగే నేను, మా పాప కూడా వచ్చింది, తిరుక్కుంటూ వెళ్ళాము. ఈ ఇల్లు వచ్చేసి మా తోటికోడల వల్ల పిన్నిదండి, అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళ చెల్లి అన్నమాట. తను కూడా చాలా బాగా మాట్లాడుతుంది. వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళింది. అలా కాసేపు మాట్లాడుకొని తర్వాత నెక్స్ట్ మేము చూసారుగా ఫ్రెండ్స్, మేము అలా ఊరు మొత్తం తిరిగాము ముందు రోజు సంక్రాంతి రోజు. ఇది వచ్చేసి కనుమ రోజు అండి. మేము మార్నింగ్ పప్పు అలాగే పచ్చిపులుసు చేసుకొని తినేసి బయలుదేరదామనేసి చేసుకుంటున్నాము. కట్టెల పొయ్యి మీద పెసరపప్పు అండి, ముద్దపప్పు చేస్తున్నాము. అలాగే పచ్చిపులుసు పచ్చిపులుసు కోసం అత్తయ్య ఏం చేస్తుందంటే వెల్లుల్లి పొట్టు ఒలుస్తుంది అనమాట. మనము కట్టెల పొయ్యి మీద పచ్చిమిర్చిని కాల్చి చేస్తే చాలా బాగుంటుందండి. ఇలా మేము అత్తయ్య కూతుర్లు అలాగే నేను కలిసి చేస్తున్నాము. ముందు పెసరపప్పు ఉడికించి తర్వాత పచ్చిమిర్చి బొగ్గుల పైన వేసి కాలుస్తున్నాము. చూసారు కదా, ఇలా మనం బొగ్గుల పైన వేస్తే ఏంటంటే చాలా చక్కగా కాలితే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
వీటిని మనం వాటర్లో వేసి కడిగాక తర్వాత ఆ పైన తొడిమ తీసేసి మనం ఆ పచ్చి పులుసులో గట్టిగా పిసకాలండి. సాల్ట్ వేసి ఆ రసం అనేది మొత్తము వెళ్ళిపోతుంది అనమాట. సాల్ట్ వేసి పిసికితే పచ్చి పులుసులో చాలా బాగుంటుంది. ఇలా విలేజ్లో అయితే మనకి కట్టెల పొయ్యి ఉండడం వల్ల బొగ్గుల పైన ఈ పచ్చిమిర్చి వేసి కాలిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే స్టవ్ పైన వేసి కాలుస్తానండి. అంటే మనకి బొగ్గులు దొరికాయి కదా సిటీలో, అందుకోసం. ఇప్పుడు నాకు విలేజ్లో కట్టెల పొయ్యి దొరికింది, అందుకే నేను ఈ పచ్చి పులుసు ఇలా చేస్తున్నాము. ఈ రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారండి ఈ పచ్చి పులుసు? నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి, ముందు ఆల్రెడీ నేను రసం పిండేసి పెట్టుకున్నాము మేము. తర్వాత ఈ పచ్చిమిర్చి సాల్ట్ రెండు కలిపితే ఆ పచ్చిమిర్చి ఘాటంతా దాంట్లోకి వెళ్ళిపోతుంది. ఈ సన్నటి మిర్చి కారం ఉంటాయి కదా, అందుకోసం ఫోర్ ఫైవ్ అలా వేసామండి. మనం కారంకి తగినన్ని వేసుకోవచ్చు పచ్చిమిర్చి. చూసారుగా మా చెర్రి బాబు వచ్చేసి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు విలేజ్లో. తనకి చాలా ఇష్టం అన్నమాట విలేజ్లో ఆడుకోవడం. అంటే ప్లేస్ చాలా ఫ్రీగా ఉంటుంది కదా, అందుకోసం కైట్ కొనుక్కొని మరీ కైట్స్తో ఎగరేస్తున్నాడు. నెక్స్ట్ ఆనియన్స్ మనం పచ్చిమిర్చి ఇది పచ్చి పులుసులో వేసేసుకొని పచ్చివే తర్వాత పోపు చేసుకోవాలండి. పెసరపప్పు ఆల్రెడీ అయిపోయింది, ఉడికిపోయింది అది. దాన్ని పక్కకు పెట్టేసి తర్వాత పోపు కోసం ఒక గిన్నె పెట్టుకున్నాము. తర్వాత ఆయిల్ వేసి ఎండుమిర్చి అలాగే జీలకర్ర, మనం మామూలుగా పోపు ఎలా చేసుకుంటామో అలాగా చేసేసుకోవాలి. దాన్ని మనం ఈ పచ్చి పులుసు కలిపిన దాంట్లో సాల్ట్ అలాగే పచ్చిమిర్చి కలిపాము కదా ఆల్రెడీ. ఆనియన్స్ పచ్చి వేస్తే చాలా బాగుంటుంది. చూసారుగా, ఇవ వేసి వేగాక నెక్స్ట్ మనము జీలకర్ర అలాగే ఎండుమిర్చి వేసాక కరివేపాకు వెల్లుల్లి దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వెంటనే అయిపోతుందండి. ఇలా మనకి కట్టెల పొయ్యి మీద ఏ వంట చేసినా అసలు చాలా బాగుంటుంది. ఎందుకో తెలియదు కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. మామూలుగా మనం టీ చేసుకున్నా కూడా అంత బాగుంటుందన్నమాట. చూసారుగా ఇది రెడీ అయిపోయింది. మనం దీంట్లో పచ్చి పులుసులో కొంచెము అలాగే నేను మేము ముద్దపప్పులో కూడా తాలింపు వేస్తే చాలా బాగుంటుందని వేస్తున్నాము. రెండిట్లో ఇది కొంచెం అది కొంచెం వేసి ఇలా కలిపేసుకొని తింటే ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇదండి మేము సంక్రాంతి చేసుకున్న పండగ. నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి. నెక్స్ట్ ఇక్కడ నుండి చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. కనుమ పండుగ అక్కడే జరుపుకుందాం అనేసి వెళ్తున్నాము, అత్తయ్య కూతుర్లు అలాగే మేము. మిగతా వాళ్ళు వచ్చేసి బస్సులో వస్తారన్నమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మరో వీడియోతో మీ ముందుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, thank you.